అందరికీ నమస్కారం. నేనైతే హనుమాన్ temple దగ్గర పూజ అయితే చేస్తున్నాను. ఇంకా వర్షం పడేటట్లయితే కనిపిస్తుంది, చినుకులు అయితే పడుతున్నాయి. ఇంకా వర్షం అయితే పడుతుంది, స్టార్ట్ అయింది. ఇంకా ఆ వర్షంలోనే కృష్ణాలయం అయితే వెళ్ళాను. మీకు అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆ రోజైతే మా నాన్న పొలం నుంచి మినుములు అయితే పట్టించుకొని తీసుకొచ్చే పెట్టాడు. కృష్ణాలయం ఎదురుగా మొత్తం అవి మెత్తగా కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయని చెప్పేసి గాలి కారాలని పెట్టాడనమాట. గుడికి సంబంధించిన వ్యక్తి అయితే ఉదయం కల్లా తీసేయండి, నేను కసు ఊడ్చాలి అన్నాడంట. చూడండి, అక్కడ నిమజ్జనం అయిపోయిన తర్వాత మొత్తం దుమ్ము దుమ్ము ఉంది, చాలా డస్ట్ ఉంది. అదంతా నేనే క్లీన్ చేసి అదంతా నేనే బండలైతే తుడిచినాను. వాళ్ళు అస్సలు ఒక్కరోజు కూడా కసు కొట్టరు, కానీ పెత్తనం అయితే దేవాలయం మీద ఇలా చూపిస్తున్నారు చూడండి. ఇలాంటివి చూస్తే అనిపిస్తుంది మనుషులు ఎంత భయంకరంగా ఉన్నారు అని చెప్పేసి. వాళ్ళు అస్సలు అక్కడ కసు ఊడ్చరు, ఏం చేయరు, కానీ మళ్ళీ దేవాలయం అయితే మాదే అంటారు. బాగా డబ్బులు అయితే స్వామికి వచ్చేవన్నీ అమౌంట్ అయితే తీసుకుంటారు. అక్కడ మినుములు వేయడం వల్ల వాళ్ళకి ఏమి ఇబ్బంది అయిందో నాకైతే అర్థం కావడం లేదండి.